ఆళ్ళే సూలేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్లు ఏడు నెలలు వెళ్ళిపోయి ఎనిమిదో నెల రాబోతుంది. రుణమాఫీకి సంబంధించి గ్రామాలలో సంబరాలు చేస్తుండండి. ఇదెక్కడి చోద్యం నాకు అర్థం కాదు. రుణమాఫీ చేయాలని క్యాబినెట్ నిర్ణయించిందట, దానికి గ్రామాలలో సంబరాలంటే మన అర్థం పర్థం ఉందానండి? పాలాభిషేకాలు చేస్తుంది, సిగ్గు లేకుండా ఉండాలి కదా ఇట్లా చేయనీకే. రుణమాఫీ చేస్తామని ఎన్నికలప్పుడు చెప్పిండ్రు మీరు, ఇవాళకి అమలు కాలే, ఎప్పుడు అమలు అవుతుందో తెలియదు. పోనీ అమలు అయినాడన్నా నువ్వు ఇచ్చిన పది మందికో ఐదు మందికో ఇచ్చినాడన్నా పాలాభిషేకం చేస్తే ఓ ఏడు పేడ్చినట్లు. గతే లేదు ఇప్పటికీ పాలాభిషేకాలు. ఈ సినిమాలో సోపతి ఎక్కువ ఉండి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉన్నట్టుంది ముఖ్యమంత్రి మీద. సినిమా ఏం చేస్తారు? ఆడియో రిలీజ్కి ఒక ఫంక్షను, వీడియో రిలీజ్కి ఒక ఫంక్షను, ప్రీమియర్ షో పెడితే ఒక ఫంక్షను, ప్రముఖుల్ని పిలిచి సినిమా బాగుందా బాగాలేదా చూపిస్తే ఒక ఫంక్షను, మీడియాను పిలిచి చేస్తే ఒక ఫంక్షన్, ఇట్లా చేస్తారు. అది ప్రమోషనల్ యాక్టివిటీ, అదంతా నేను తప్పడతలేను. అది వాళ్ళ commercial activity, business activity, promotional activity. So ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా, రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు కూడా ప్రతిదానికి ఫలితం లేకుండానే, ఫలితం రాకుండానే ప్రమోషనల్ యాక్టివిటీ మొదలుపెట్టింది.